జ్ఞానాంజనశలాకయాం చక్షురున్మిళితం येन తస్మై శ్రీ గురవే నమః. నమావం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే జయపతాక స్వామినితి నామినే. నమావం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామినితి నామినే. నమస్తే సారస్వతి దేవం గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ.
హరే కృష్ణ.
అందరికీ శుభ సాయంత్రం. వేదిక మీద ఉన్నటువంటి అప్పారావు గారికి, మిగిలిన పెద్దలకి, వేదిక ముందున్నటువంటి హిందూ బంధువులందరికీ కూడా ఆ దేవదేవుని యొక్క ఆశీస్సులు సంపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ, ఈరోజు R S S శత జయంతి ఉత్సవాల్లో భాగంగా ఈ తిలక్ రోడ్లో ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో చక్కగా ఏర్పాటు చేసినటువంటి కార్యకర్తలందరికీ కూడా అభినందనలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ వార్డులో కొన్ని వేల మంది ఉండుంటారు ఖచ్చితంగా. ఈరోజు ఏమైందంటే, వర్షం వచ్చిందనుకోండి, సినిమాకి వెళ్ళేవాడు ఆగడు, హోటల్కి వెళ్ళేవాడు ఆగడు, బార్ అండ్ రెస్టారెంట్కి వెళ్ళేవాడు అసలు ఆగడు, దేవాలయానికి వచ్చేవాడు మాత్రం ఆగిపోతాడు. ఏమయ్యా రాలేదు గుడికి కార్యక్రమానికంటే, వర్షం వచ్చేసిందండి, తడిస్తే మొలకలు వచ్చేస్తాయి. ఇక్కడుండే ఈ పది మంది కోసమే ధర్మం అనుకుంటూ ఉన్నారు. మనకు మన వ్యాపారాలు, మన ఉద్యోగాలు, మన ఇంద్రియ భోగాలు, మన ఆనందాలు, మన కాలక్షేపాలు ఇవి ఉంటే చాలు. ధర్మం ఎవడికి కావాలండి? ధర్మం ఎవడికి కావాలి?
ఒక కాకొకటి నదిలో ఏనుగు మృత కళేబరం కొట్టుకుపోతుండిందంట. దాని మీద కూర్చునింది. అది అట్లా కొట్టుకుపోతుంటే తమాషగా ఉంది, ఫ్లోటింగ్, ఏదో పడవ ప్రయాణం, నౌకా విహారం లాగా. ఆకలేసినప్పుడు ఆ ఏనుగు యొక్క మృత కళేబరాన్ని కొంచెం పొడుచుకొని తింటూ ఉంది. ప్రయాణం చాలా ఎక్సలెంట్ గా ఉంది. మనం కూడా అట్టే అనుకుంటున్నాం, ఈ టెక్నాలజీ, ఏదో ఉద్యోగం చేస్తున్నాం డబ్బులు వస్తున్నాయి, వ్యాపారం చేస్తున్నాం డబ్బులు వస్తున్నాయి, ఇల్లుంది, అది ఉంది. ఈ కాక అట్లాగే దాని మీద కూర్చొని చాలా బాగుందని చెప్పి అనుకునింది. అట్లా పోయి సముద్రంలో కలిసింది. ఆ అలల తాకిడికి అట్లా అట్లా పోయింది. ఏటి ఆ ఏనుగు కళేబరం నడి సముద్రంలోకి వెళ్ళిపోయింది. అక్కడికి వెళ్ళేసరికి పెద్ద సొరచాపలు ఆ ఏనుగు కళేబరాన్ని పీక్కు తినడం మొదలుపెట్టాయి. ఈ కాకి రియలైజ్ అయ్యేసరికి దానికి బేస్ లేదు, మొత్తం సొరచాపలు ఈ మృత కళేబరాన్ని తినేశాయి. ఇది నడి సముద్రంలో ఉంది. అది ఒడ్డుకు చేరుకోవాలంటే, గమ్యం చేరుకోవాలంటే ఎగిరే పరిస్థితి లేదు. మనం కూడా ఈ టెక్నాలజీ, ఈ ఆనందం, ఈ సుఖాలు ఇవన్నీ పర్లేదు, వాళ్ళు చాలా ప్లానింగ్ గా ఉన్నారు. ప్లానింగ్ లేకుండా ఉండే వాళ్ళం మనమే. లాస్ట్ కి ఉండడానికి ప్రదేశం కూడా లేకుండా చేస్తారు. బంగ్లాదేశ్ లో జరిగింది, ఇక్కడ కూడా జరగదు అనే దానికి ఛాన్స్ లేదు. మేల్కోండి, జాగో జాగో, సనాతన ధర్మం వాళ్ళ జాగో. ఏమైపోతో తెలియదు. నీకు సంపాదించావు, బ్యాంక్ బ్యాలెన్స్లున్నాయి, ఆస్తులున్నాయి, ఉండడానికి నీకు అవకాశం లేకపోతే ఏం చేస్తావు వాటన్నిటిని? ఏం చేస్తావు వాటన్నిటిని? ఈరోజు ఎంతమంది ఇన్ని వందల సంవత్సరాలు పరిపాలించినా ఈ సంస్కృతి కాస్తో కూస్తో ఉంది అంటే మన పూర్వీకులు వేసినటువంటి బలమైనటువంటి మూలాల వల్ల ఈరోజు ఉంది. ఈరోజు ఉంది. వాళ్ళు గాను బలమైనటువంటి మూలాలు వేయకుండా ఉంటే ఈరోజు మనకు పరిస్థితి అగమ్య గోచరం, అగమ్య గోచరం. బ్రిటిష్ వాళ్ళు ఇక్కడికి వచ్చేదానికి ముందు వాళ్ళు ఒక దూతను పంపించారు, భారతదేశాన్ని స్టడీ చేసి రావయ్యా అన్నాడు. ఆడెళ్ళి చెప్పాడు, అయ్యా బాగా స్టడీ చేశాను, అక్కడ సంస్కృతి, సాంప్రదాయాలు, బలమైనటువంటి బాంధవ్యాలు, వీటన్నిటినీ వాళ్ళ నుంచి దూరం చేయకపోతే వాళ్ళు నీకెన్నటికీ కూడా బానిసలు కాదు. వాళ్ళు ఎన్నటికీ నీకు బానిసలు కాదు. దాన్ని నువ్వు నష్టపరచాలి, దాన్ని నువ్వు నష్టపరచాలి. వచ్చారు, క్రమంగా మన నమ్మకాలని, మన విశ్వాసాలని, మన బాంధవ్యాలని, ప్రేమ అనురాగాల్ని డివైడ్ అండ్ రూల్ విడగొట్టి మనల్ని బానిసలు చేసుకుని కులాల మధ్యలో చిచ్చులు పెట్టారు, రాష్ట్రాల మధ్యలో చిచ్చులు పెట్టారు, చక్రవర్తులు సామంతుల మధ్యలో చిచ్చులు పెట్టారు. మనలో కొట్లాటలు పెట్టి మనల్ని వాళ్ళ బానిసలుగా చేసుకొని వందల సంవత్సరాలు ఊడిగం చేయించుకొని వాళ్ళు పరిపాలన చేసి మన సొమ్ముని మన సంపదని కొల్లగొట్టుకుని పోయారు. అప్పుడు వాళ్ళు రాష్ట్రాల మధ్యలో విభజన చేశారు, కులాల మధ్యలో విభజన చేశారు, ఇవన్నీ చేశారు. ఇప్పుడు ఆ పాశ్చాత్య సంస్కృతిని మనం అనుసరించడం వల్ల, సనాతన ధర్మాన్ని నిర్లక్ష్యం చేయడం వల్ల ఇప్పుడు చాలా మంది మనం అనుకుంటాం, అరే హైందవ జాతికి ఇన్ని అన్యాయాలు జరుగుతుంటే ఒక్కడు వీధిలోకి రాడు, ఒక్కడు గళం విప్పడు, ఒక్కడు పిడికెలు బిగించడు, ఏమన్యాయం అయ్యా? దానికి కారణం ఏంటో చెప్పమంటావయ్యా? మా ఇంట్లో గొడవలకి టైం లేదయ్యా, ఇంకా ధర్మానికి దేశానికి వీధిలోకి వచ్చి పిడికెలు ఎక్కడ బిగిస్తామయ్యా? ఇది అయ్యా పరిస్థితి. ఇళ్లలో ప్రేమతత్వం లేదు. కారణం ఏంటి? ప్రేమ స్వరూపుడైనటువంటి భగవంతుడు ఇచ్చినటువంటి ధర్మాన్ని మనం ఎవ్వరం అనుసరించట్లేదు. రామాయణాన్ని అనుసరించినంత వరకు బలంగా ఉన్నాం మనం. మహాభారతాన్ని అనుసరించినంత వరకు బలంగా ఉన్నాం. భగవద్గీతను అనుసరించినంత వరకు చాలా బలంగా ఉన్నాం. వాటిని ఎప్పుడైతే విస్మరించామో బలహీన పడిపోతూ ఉన్నాం రోజు రోజుకి. ఒంటరితనం, ఇంట్లో అందరున్నాం. ఇందాక చెప్తూ ఉన్నారు వారు, కలిసి భోంచేయాలా, కలిసిమెలిసి మెలగాల. ఎక్కడుందండి అది? ఎప్పుడో పోయిందండి. ఎవడు ఎప్పుడు ఇంటికి వస్తాడో, ఎప్పుడు పోతాడో, ఎప్పుడు తింటాడో, ఎప్పుడు పడుకుంటాడో ఎవడికి తెలియదు. అత్తను చూస్తే కోడలు ఇట్టంటది, కోడలను చూస్తే అత్త ఇట్టంటది, కొడుకుని చూస్తే తండ్రి ఇట్టంటాడు, తండ్రిని చూస్తే కొడుకు ఇట్టంటాడు. ఎవరికీ సఖ్యత లేదు. బంధాలు బాంధవ్యాలు లేనప్పుడు బలం ఎక్కడ నుంచండి వస్తుంది? ఒక్క కర్రపుల్లని ఈజీగా విరిచేయచ్చు, పది కర్రపుల్లను కట్టగా కడితే దాన్ని విరవడం కష్టం. కుటుంబాల్లో బలం లేదు అంటే కారణం బాంధవ్యం బలహీనమైపోయింది, బాంధవ్యాలు బలహీనమైపోయాయి. ఒక భర్త హనుమాన్ చాలీసా సీరియస్ గా చదువుతున్నాడంట. భార్య అడిగిందంట, ఏమండి అంత సీరియస్ గా రోజు హనుమాన్ చాలీసా చదువుతున్నారనిందంట. భూత ప్రేతాలు స్వప్నంలోకి రాకుండా ఉండాలని చెప్పి చదువుతున్నాను వే అన్నాడంట. అప్పుడు భార్య సిగ్గుపడుతూ, ఏమండి నేనెప్పుడన్నా మీ స్వప్నంలోకి వస్తానా అని అడిగిందంట. ఆ భర్త చెప్పాడంట, అందుకే కదా హనుమాన్ చాలీసా చదివేది అన్నాడంట.
అందుకే కదా హనుమాన్ చాలీసా చదివేదన్నాడంట. ఒక తల్లి దగ్గరికి పిల్లవాడు వచ్చాడంట పది సంవత్సరాల వయసులో. అమ్మా I love you so much అన్నాడంట. ఏరా చాక్లెట్లు గిక్లెట్లు కొనుక్కునే దానికి డబ్బులు ఏమైనా కావాలనా, తీసుకోనిందంట. పదిహేను సంవత్సరాల వయసులో వచ్చి అమ్మా I love you so much అన్నాడంట. ఏరా కొత్త సినిమాకి ఏమైనా వెళ్ళాలా, డబ్బులు కావాలా, తీసుకో, ఇచ్చేసిందంట. ఇరవై ఐదు సంవత్సరాల వయసులో వచ్చి అమ్మో I love you so much అన్నాడంట. ఏరా ఎవరన్నా అమ్మాయిని ఇష్టపడుతున్నావా, పెళ్లి చేసేయమంటావా, పెళ్లి చేసిందంట. నలభై సంవత్సరాల వయసులో వచ్చి అమ్మా I love you so much అన్నాడంట. రేయ్ పెట్టమన్న దగ్గర సంతకం పెట్టను రా అనిందంట. అంటే నలభై సంవత్సరాల వయసు వచ్చేసరికి ఆ ప్రేమ వెనకాల పరమార్థం ఏంటో తల్లికి చక్కగా అవగతమైపోయింది. పెట్టమన్న దగ్గర సంతకం పెట్టను రానిందంట. తల్లిదండ్రులు పిల్లల మధ్య బాంధవ్యాలు ఇట్టున్నాయి. రామాయణం చూడండి, రామాయణం చూడండి. పితృవాక్ పరిపాలన కోసం రేపు పట్టాభిషిక్తుడు కావాల్సినటువంటి శ్రీరామచంద్రుడు అరణ్యవాసానికి వెళ్ళాడు. పెద్దలను గౌరవించాల. భవిష్యత్తులో నేను ఒక మర్యాద పురుషోత్తముడిగా వచ్చాను, మర్యాదలు నేర్పించడానికి వచ్చాను. పెద్దల మాటను ఎట్లా గౌరవించాలా అనేది ప్రపంచానికి తెలియపరచడం కోసం రేపు పట్టాభిషిక్తుడు కావలసినటువంటి శ్రీరామచంద్రుడు తండ్రి కోరిక ప్రకారం అరణ్యాలకు వెళ్ళాడు. ఇప్పుడు.